Hello everyone, welcome back to our channel ammuanutales. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chickencurry. మరి ఈ chicken కర్రీని ఎటువంటి గరం మసాలా, chicken మసాలా వాడకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు 3 యాలకులు, 5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గసగసాలు, 2 స్పూన్స్ నువ్వులు. ఈ మసాలాలని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అండ్ ఈ కర్రీకి నేను కేజీ chicken అయితే తీసుకున్నానండి. ఒక 5 పచ్చిమిర్చి, 3 పెద్ద ఉల్లిపాయలు. ముందుగా కళాయిలో ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక దీనిలో ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను వేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గడానికి దీనిలో కొంచెం పసుపు, 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎంత మగ్గితే కర్రీకి అంత టేస్ట్ వస్తుందండి. కొంచెం సేపు మూత పెట్టేసుకుని మగ్గనిద్దాం. ఒక 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చూస్తే బాగా మగ్గాయి కదా ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు దీనిలో ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దానిలో మనం ముందుగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకుని చికెన్లో ఉన్న వాటర్ అంతా సెపరేట్ అయ్యే వరకు మగ్గనిచ్చుకుందామండి. కొంచెం సేపు అయ్యాక మూత తీసి చూస్తే చికెన్లో ఉన్న వాటర్ అంతా సెపరేట్ అయిపోయింది కదండి. బాగా మగ్గింది chicken కూడా. ఇప్పుడు దీనిలో 2 స్పూన్స్ కారం వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఏ కర్రీనైనా ఇలా మట్టి పాత్రలో వండుకోవడం వల్ల దానికి వచ్చే టేస్ట్ డబుల్ అయిపోతుందండి. ఈ కర్రీ అయితే చాలా బాగా టేస్టీగా వచ్చింది, అందుకే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఆయిల్ సెపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి.
ఈ మసాలా వేసుకోవడం వల్ల కర్రీలో గ్రేవీ బాగా వస్తుందండి. కొంచెం పచ్చివాసన పోయాక దీనిలో వాటర్ వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకనిచ్చి పైన కొత్తిమీర, కరివేపాకు చల్లుకుంటే chickencurry రెడీ. ఎటువంటి గరం మసాలా వాడకుండా ఇంట్లోనే టేస్టీగా chicken కర్రీని ఇలా చేసుకుని చూడండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.